ఇప్పుడు మా విజయనగరం గంటస్తంభం ఫుల్ ఫేమస్లో ఉంది, ఫుల్ స్వింగ్లో కూడా ఉంది. మేమైతే గంటస్తంభం అంటాం. సినిమాలో ఈ చికిరి చికిరి సాంగ్లో చూపించిన ఈ గంటస్తంభం మా విజయనగరం జంక్షన్లో ఫేమస్ ఏరియా ఇది. మా మార్కెట్ అంతా ఈ చుట్టుపక్కల అంతా ఎప్పుడు ఫుల్గా క్రౌడ్గా ఉంటుంది. కాబట్టి షూటింగ్ ఇక్కడ చేయడానికి వాళ్ళకి ఇబ్బంది అనే ఏకంగా మా గంటస్తంభం సెట్నే వేసి ఈ చికిరి చికిరి సాంగ్ షూట్ చేశారు. చాలా ఆనందంగా ఉంది. మా విజయనగరం వాసులందరమే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. రోజుకి ఎంతమంది ఎక్కడి నుంచి వస్తున్నారో తెలియదు కానీ యూట్యూబర్లు అయితే తెగ వస్తున్నారు. మా ఓన్లీ మా ఒక్క గంటస్తంభం, అదే మీ భాషలో క్లాక్ టవర్, ఎప్పుడూ రద్దీ అయిపోయింది. మార్నింగ్ సెక్షన్ అయితే ఇంకా రద్దీగా ఉంటుంది యూట్యూబర్లతో. Thank you Ram Charan గారు, మా ఏరియాని బాగా ఫేమస్ చేసినందుకు. మరియు మీ peddi cinema blockbuster అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.